పరమేశ్వర అంతటా నిరంతర సమస్త మానసిక సంపూర్ణ ఆరోగ్య వర్షిని వర్షించుగాక. ఓ పరమేశ్వర అంతటా నిరంతర సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్య వర్షిని వర్షించుగాక. రాష్ట్రీయ ప్రార్థన. ఓం ఆ బ్రాహ్మణో బ్రహ్మవర్చసి జాయతాం ఆరాష్ట్ర రాజన్యః శూరైషవ్యోతి వ్యాధి మహోరథో జాయతాం దోక్త్రీదేనుడ్వాణడ్వాణాసుః సప్తిః పురందర్యోషా జిష్ణురతిష్టః సభేయో యువాస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామే నః పర్జన్యో హర్షతు ఫలవత్యో న ఓషధయ పచ్యంతాం యోగక్షేమో నః కల్పతాం యోగక్షేమో నః కల్పతాం. అమ్మగారు పూర్తయినాయి అమ్మగారు.
ధన్యవాదాలమ్మా.
శాంతి పాఠం చెప్పండి అమ్మ మీకు.
చెప్పండి.
ఓం జౌ శాంతి, ఓం అంతరిక్షం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఔషధయా శాంతి, ఓం వనస్పతి శాంతి, ఓం విశ్వే దేవా శాంతి, ఓం బ్రహ్మ శాంతి, సర్వం శాంతి, ఓం శాంతి దేవా శాంతి, ఓం సామా శాంతి అసతో మాం సద్గమయ, తమసో మాం జ్యోతిర్గమయ, మృత్యోర్మా మమ సంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదాలమ్మా. శుభ సాయంత్రం, శుభరాత్రి.
అందరికి ధన్యవాదాలు.
అరుణమ్మ, సంధ్యోపాసన మొదలు పెడతావమ్మా? ప్రాణమ్మ, అరుణమ్మ.
అరుణమ్మకి ఇలా పని ఉంటది, ఆన్ చేసింది కానీ పని ఉంటది.
అదే అదే.
వాళ్ళ మామయ్య తిట్టింది.
అవునా అమ్మా?
అది చదువుకోవాలిగా, ఇక ఆన్ చేసింది కానీ.
అదే అదే అదే.
సరే, మూల మంత్రాలు చెప్పండి, ఎవరన్నా వస్తే అర్థం
చెప్తామ్మా. ఈ రోజు అలానే చెప్తాను. ఓ ఓ ఓం గురుభ్యో నమః. గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆచమన మంత్రం. ఓం షణ్ణో దేవిరభిష్టయ వాపో భవంతు పీతయే శమ్యోరభిసవంతు నః. ఇంద్రియ స్పర్శ మంత్రం. ఓం వాక్ వాక్ ఓం ప్రాణః ప్రాణః ఓం చక్షుః చక్షుః ఓం శ్రోత్రం శ్రోత్రం ఓం నాభిః ఓం హృదయం ఓం కంఠః ఓం శిరః ఓం బాహుభ్యాం యశోబలం ఓం కరతల కరపృష్ఠే. ఈశ్వర ప్రార్థన పూర్వక మార్చిన మంత్రం. ఓం భూః పునాతు శిరసి ఓం భువః పునాతు నేత్రయో ఓం స్వహః ఓం పునాతు కంఠే ఓం మహః పునాతు హృదయే ఓం జనః పునాతు నాభ్యం ఓం తపః పునాతు పాదయో ఓం సత్యం పునాతు పునః శిరసి ఓం కం బ్రహ్మ పునాతు సర్వత్ర. ప్రాణాయామ మంత్రం. ఓం భూః ఓం భువః ఓం స్వహః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. వీనిని అర్థములతో పాటు మనస్సందు ఉచ్చరించుచు పూర్వం చెప్పినట్లు ప్రాణాయామములు చేయవలేను. అగమర్షణ మంత్రములు. ఓం కృతంచ సత్యం జాబితాత్త తపోస్త్యాయత తతో రాత్ర చాయత తతోహ సముద్రో అన్నవః ఓం సముద్రాదన్నవాదది సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదదత్తి విశ్వస్య మిషతో వసి. ఓం సూర్య చంద్రమసౌ తాత యథా పూర్వం కల్పయతు దివం చ పృథివీం చ అంతరిక్షమతు స్వహ. మనస పరిక్రమ మంత్రములు. ఓం ప్రాచీదిగగ్నిగ్రధిపతియో రసితో రక్షితాదిత్యః ఇషవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమః ఇషభ్యో నమః ఏభ్యో అస్తు యోస్మాన్ దేష్టి యం వయం దిష్ణస్తవో జింబే దద్మః.
పాలు ఇంటికి పంపించిందట. హలో సరే
ఓం దక్షిణాదికేంద్రోధిపతి స్థిరస్తి రాజి రక్షితా పితరః ఇషవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితిభ్యో నమః అందేశభ్యో నమః ఏభ్యో అస్తు యోస్మాన్ దేష్టి యం వయం దిష్మస్తవో జన్మే దద్మః.
బాలాజీ కాల్ చేసిండు కదా.
ఓం ప్రచీతికి ప్రచీతి వరుణోత్పత్తి పృదాకు రక్షితాన్నః మిషవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితిభ్యో నమః ఇషభ్యో నమః ఏభ్యో వస్తు యోస్మాన్ దేష్టి యం వయం దుష్మస్తవో జంబే దత్మః. ఓం ఉదీచి దిక్కు సోమో అధిపతి స్వజో రక్షితాశని ఇషవ రిషవః తేభ్యో నమః అధిపతిభ్యో నమో రక్షితిభ్యో నమః ఇషభ్యో నమః ఏభ్యో వస్తు యోస్మాన్ దేష్టి యం వయం దుష్మస్తవో జంబే దత్మః. ఓం ధ్రువాదక్ విష్ణురధిపతి కల్మషాగ్రివో రక్షితా విరుత దిశవః తేభ్యో నమో అధిపతిభ్యో నమో రక్షితిభ్యో నమః రిషభ్యో నమః ఏభ్యో వస్తు యోస్మాన్ దేష్టి యం వయం దుష్మస్తో జంబే దత్మః.
చివరి మంత్రం నేను చెప్తా తల్లి. ఓం ఊర్ధ్వాది బృహస్పతిరధిపతి స్విత్రో రక్షితా వర్షమిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు యోస్మాన్ ద్వేష్టీయం వయం దిష్మస్తం వో జంబే దద్మః. ప్రాచీ దిక్ అన్ని దిక్కులయందును వ్యాపించి ఉండు పరమేశ్వరుని సంధ్యయందు అగ్ని ఆది నామముల ద్వారా ప్రార్థింపవలేను. ప్రాచీ దిక్కు అనగా తూర్పు, సూర్యుడు ఉదయించు దిక్కు ప్రాచీ దిక్కే. దానికి అధిపతి అగ్ని అనగా జ్ఞాన స్వరూపుడగు పరమేశ్వరుడు. బంధన రహితుడైన అతడు మనకు సదా రక్షకుడగుగాక. ఎవరికి ఆదిత్యులు ప్రాణములో, కిరణములు బాణములో వారిచే జగత్తును ఎవరు రక్షింతిరో అట్టి ఇంద్రియాధిపతులకు, శరీర రక్షకులకు, బాణ రూప ప్రాణములకు పలుమారులు నమస్కారములు. ఎవరు మమ్ము ద్వేషించునో మరియు ఎవరిని మేము ద్వేషింతుమో ఉభయులము అనర్థములను వీడి పరస్పరము మిత్రుల మగునట్టు భగవాను అనుగ్రహించుగాక. దక్షిణ దిక్కునకు ఇంద్రుడు పరమేశ్వర యుక్తుడకు పరమేశ్వరుడు అధిపతి. అతడు కృపతో మనకు రక్షకుడు అగుగాక. ప్రతీచికి పడమరకు వరుణుడు సర్వోత్తముడైన పరమాత్ముడు అధిపతి. అతడు కృపతో మనకు రక్షకుడు అగుగాక. ఉదీచి ఉత్తరమునకు సర్వదిక్కు సర్వ జగత్ ఉత్పాదకుడగు సోముడు అధిపతి. అట్టి ఈశ్వరుడు మనకు రక్షకుడు అగుగాక. ధ్రువాది అదో దిక్కునకు విష్ణు వ్యాపకుడగు పరమేశ్వరుడు అధిపతి. అతడు రక్షకుడు అగుగాక. ఊర్ధ్వాది ఆకాశాది వేద శాస్త్రాది బృహత్తమములగు పదార్థములకు అధిపతి అయిన పరమేశ్వరుడు ఊర్ధ్వ దిక్కునకు అధిపతి. అతడు సర్వ విధముల మనకు రక్షకుడు అగుగాక.
ఎల్లరును సర్వశక్తిమంతుడు, సర్వ గురువు, న్యాయకారియు, దయాళుడు, పితృవత్పాలకుడు అగు పరమేశ్వరుని అన్ని దిక్కుల యందును రక్షకునిగా భావింపవలయును. ఉపస్థాన మంత్రములు. ఓం ఉద్వయం తమసస్సరిస్వహ పశ్యంత ఉత్తరం దేవం దేవత్రా సూర్యమగన్మ జ్యోతిరుత్తమం. ఓ పరమేశ్వర, నీవు ప్రకాశ స్వరూపుడవు, సర్వోత్తముడవు.
జీవన్ గారు, నేను చెప్తాను అక్కడి నుండి.
చెప్పండి అత్తమ్మ, చెప్పండి. శారదమ్మ.
నానా.
నాన్న అమ్మ, ఇప్పుడు చెప్పాను చూడండి, ఎట్లా మెల్లగా ఆగి ఆగి చెప్పండి, మీరు ఉరుకుతున్నారు, దమ్ము వస్తుంది అట్లా.
సరే సరే నాన్న, సరే.
సంధ్యోపాసనము బ్రహ్మయజ్ఞము. ఓ పరమేశ్వర, నీవు ప్రకాశ స్వరూపుడవు, సర్వోత్తముడవు, దివ్య గుణయుక్తుడవు, ఆనందదాతువు, నిత్య స్వరూపుడవగుటచే ప్రళయానంతరమున నుండి వాడవు, సర్వానంద స్వరూపుడవు, అజ్ఞానాంధకారమును వేణుగా నుండు నిన్ను చూచుచు శ్రద్ధావంతులమై నీ శరణు జొచ్చెదము.
అరే ఇప్పుడు లింక్ ఆన్ చేసుకున్నా, లింక్ ఆన్ చేసుకో.
ఓం ఉదుత్వం జాతవేదనం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం. ఎవని నుండి ఋగ్వేదాది చతుర్వేదములు ప్రసిద్ధములో, ఎవడు దేవదేవుడో, ఎవడు జగత్ ప్రకాశకుడో అట్టి పరమాత్ముని విశ్వ విద్యా ప్రాప్తికై ఉపాసించుచున్నాము. వేద శృతులు జగత్ ప్రచలాలలోని నియామక గుణములు ఆ పరమేశ్వరునే బోధించుచున్నవి. విశ్వాత్ముడు అంతర్యామినగు ఆ పరమాత్ముని తక్క అన్యుని ఉపాసింపజాలదు. ఓం చిత్రం దేవానముదగాదనీకం చతుర్మిశ్రస్య వరుణస్యాగ్ని ఆప్రాద్యావా పృథివీం అంతరిక్షగం సూర్య ఆత్మ జగతస్సు స్వాహ. చరాచర జగత్తునకు ఆత్మ సూర్యుడు అనబడును. అట్టి సూర్యుని ఇతర లోకాలోకాంతరములు నిర్మించి ధరించి రక్షించువాడు రాగద్వేషరహితుడగు మనుష్యుని సూర్యలోకమును ప్రాణాపానమును ప్రకాశింపజేయువాడు, ఉత్తమ కార్యములను నడుచుకొని ప్రాణాప్రాణములు ప్రకాశింపజేయువాడు, విద్వాంసుల హృదయములందు సదా ప్రకాశించువాడును, దుఃఖముల నాశమునర్చు పరమ బలమునకు పరమేశ్వరుడు మా హృదయములందు ప్రకాశితుడయ్యుండుగాక. ఓం తచ్చక్షురేవంతం పురస్తాచక్షుముచ్చరత్ పశ్చేమ శరదః శతం జీవేమ శరదః శతం శృణుయామ శరదః శతం ప్రబ్రవామ శరదః శతం అధీనామశ్యామ శరదః శతం భూయచ్చ శరదః శతం. సర్వద్రష్టయు ధార్మిక విద్వాంసులకు పరమహితకారకుడు సర్వదా సత్య స్వరూపం నుండువాడు సృష్టికర్తయగు పరమాత్ముని 100 వత్సరముల దాకా చూతుముగాక, విందుముగాక, ఆ బ్రహ్మని ఉపదేశింతుముగాక.
అతని కృప వలన నెవరికి మనము అధీనులము గాకుందుము గాక. 100 సంవత్సరములకు పైబడినిట్లే జీవింతుము గాక. పరమేశ్వరుడొక్కడే నెల్లరికి నుపాస్యుడు. అతనిని విడిచి అన్యమును ఉపాసించువాడు పశువు, వాడు దుఃఖములను అనుభవించును. కాబట్టి ప్రేమమున మగ్నులై మనస్సు ఆత్మను పరమాత్మతో జోడించి పై మంత్రములతో స్తుతి ప్రార్థన చేయుచుండవలేను. గురు మంత్రము గాయత్రి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం పరమేశ్వరి నామములలో ఉత్తమ నామము. ఇందు ఇతర నామార్థములన్నీ ఇమిడి ఉన్నవి. అకారముచే విరాటు, అగ్ని, విశ్వము మున్నగు నామములు గ్రహింపబడును. వివిధ మగు చరాచర జగత్తును ప్రకాశింపజేయుటచే పరమేశ్వరుడు విరాట్ అనబడు. వేదాది శాస్త్రముల ద్వారము విద్వాంసుల చేతను పొందబడుగాడు కాబట్టి అగ్ని అనబడును. ఆకాశాది భూతములన్నీ పరమేశ్వరుని యందు ఇమిడియుండుచే విశ్వమనబడును. ఉకారముచే హిరణ్య గర్భుడు, వాయువు, తైజస్సు మున్నగు నామములు గ్రహింపవలేను. హిరణ్యమనగా తేజస్సు, సూర్యుడు మున్నగు పదార్థాలు అవి గర్భమునందు కలవాడు కాబట్టి పరమేశ్వరుడు హిరణ్య గర్భుడు, సూర్యాది తేజస్సులకు అధిష్టానం, ఆధారం అని తాత్పర్యం. అనంత బలుడగుటచే సర్వ జగత్తును ధరించి ఎతడే వాయువనబడును. సూర్యాదులను ప్రకాశింపజేయుచు స్వయం ప్రకాశమానుడగుటచే ఈశ్వరుడు తైజస్సనబడును. మకారముచే ఆదిత్యుడు, ప్రజ్ఞుడు మున్నగు నామములు గ్రహింపబడును. సర్వశక్తి మంత్రుడగుటచే ఈశ్వరుడు, అవినాశి అగుటచే ఆదిత్యుడు, సకల జగత్తును బాగుగా నెరుగుటచే ప్రజ్ఞుడు లేక ప్రాజ్ఞుడనని పరమేశ్వరుడు పిలువబడును. ఇటు నామార్థములను ఓం చే గ్రహించి ధ్యానింపవలేను. భూశబ్దము పరమేశ్వరుని సర్వ ప్రాణులను జీవింపజేయు ప్రాణమనియు ప్రాణము కంటే ప్రియుడని తెలుసుకొనవలేను. భువః ముముక్షులకు, ముక్తులకు, భగవద్భక్తులకు, ధర్మాత్ములకు దుఃఖములను తొలగించుటచే పరమాత్ముడు అపానము అనబడును. అపనయించుట, తొలగించుట, అపనయించువాడు కావున స్వహ ప్రాణాది సకల జగత్తును వ్యాపించి దానిని చేష్టింపజేయును కాబట్టి పరమేశ్వరుడు వ్యానమనబడునది తెలియజేయునది. ఓం భూర్భువ స్వహ అను పదములలో నున్న గూఢార్థములు పైన వివరించినట్లుగా తెలుసుకొని పరమేశ్వరుని చింతన చేయవలేను. మంత్రార్థము అర్థము. సవితుహు సకల జగత్తును సృష్టించి దేవస్య సమస్త విశ్వమును ప్రకాశింపజేయు పరమాత్ముని యొక్క తత్వరేణ్యం భర్గః ఆ దివ్యమై శ్రేష్టమై ఎప్పు నిర్గుణము నిర్మలము దోషరహితమునకు పరమాత్మ విజ్ఞాన స్వరూపమును ధీమహి నిత్యమును ఉపాసించుచున్నాము. యహ ఆ పరమేశ్వరుడు నహ మా యొక్క ధియహ ధారణ శక్తి గల బుద్ధులను ప్రచోదయ ప్రేరేపించును. ఓ సచ్చిదానంద స్వరూప, ఓ నిత్య శుద్ధ భుక్త ముక్త స్వభావ, ఓ నిరాకార సర్వశక్తిమంతుడవగు, ఓ న్యాయకారి, ఓ కరుణామృత వారిది, నీ దివ్యము వరేణ్యమునగు విజ్ఞాన రూపమును మేము నిత్యం ఉపాసించుచున్నాము.
మాకు ధారణ శక్తి గల బుద్ధి నిప్పుగాక. మేము మా బుద్ధి సహాయమున బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరింతుముగాక. అడ్వాన్స్ విద్యా జ్ఞానాదులను పొంది పరమ సుఖములను నొందుదుముగాక. ఇటు అర్థమును పురస్కరించుకొని నిత్యం ప్రాతః సాయం సంధ్యలలో ఏకాంత దేశమున పరమేశ్వరుని చింతన చేయవలెను. హే జగదీశ్వర దయానిరే, భవత్కృపయా అనేన జప ఉపాసనాది కర్మణ ధర్మార్థ కామ మోక్షానం సత్యం సిద్ధి భవేన్నః. ఓ పరమేశ్వర దయానిదే, నీ కృప వలన మేము చేసిన ఈ జప ఉపాసనాది కర్మముల ద్వారా ధర్మార్థ కామ మోక్షములు మాకు వెంటనే సిద్ధించుగాక. నమస్కార మంత్రములు. ఓం నమ శంభవాయ చ మయో భవాయ చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివకరాయ చ. శివస్వరూపుడవగు పరమేశ్వరునకు నమస్కారము. కళ్యాణ కారకుడవు దేవునకు నమస్కారం. స్వభక్తులకు సుఖకర కార్యక్రమంలో నియస్తము చేయి భగవంతునకు నమస్కారము. మంగళ సుఖ ప్రదాతకు మోక్ష సుఖ ప్రదాతకు నమస్కారము. ఓం శాంతి శాంతి శాంతి. సంధ్యోపాసన విధి సంపూర్ణము.
భజన చెప్తావు అమ్మా శ్రవంతమ్మా?
చెప్తానండి.
భజన అయిపోయింది అమ్మా. మంగళారతి కూడా చెప్పి ఖతం చేయ.
లేదు లేదు, చెప్తాను, భజన చెప్తాను. చెప్పండి. చిన్న 1 రూపీ 1. నిన్నే తలతుము నిన్నే వలతుము నిన్నే కొలిచెదము నిన్నే ప్రభువర చిత్త పద్మమున నిలిపి సుఖించెదము. ఏ కష్టము మా కొదవిన నిన్నే ఎంచి సహించెదము. లోకేశాని నామమంత్రమెదలో లోక జపించెదము. నిన్నే తలతుము నిన్నే వలతుము నిన్నే కొలిచెదము.
ఎనిమిదే ఉన్నాయి, ఎనిమిదే ఉన్నాయి. భూరి మంగళం ఓంకార మంగళం కారుణ్యమూర్తి నిరాకార మంగళం యజ్ఞస్వరూప నిర్విఘ్న ప్రదీప ప్రజ్ఞగలా శృతుల నిడిన ప్రభ మంగళం అంతర్యామి మహేశ్వర స్వామి శాంతములో వెలసిన సచ్చరిత మంగళం స్వయం ప్రకాశ సత్సంగ వికాస నయము నారసింహ పౌరినాద మంగళం. ఓం ద్యౌ శాంతి, ఓం అంతరిక్షం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం రాపః శాంతి, ఓం ఓషధయః శాంతి, ఓం వనస్పతయః శాంతి, ఓం బ్రహ్మ శాంతి. లిక్విడా? లిక్విడ్ ఉంది. ఓం సామా శాంతి రేది. ఓం శాంతి శాంతి. జో బోలేసో చెప్పండి శారదమ్మ గారు.
జీవన్ బాబు చెప్తాడమ్మా, నాకు రాదు.
సరే.
जो बोले सो अभय।
వైదిక్ ధర్మికే జై.
स्वामी दयानंद सरस्वती जी की
జై.
गुरु विरजानंद सरस्वती जी की
జై.
मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र महाराज की
జై.
మాతా సీతమ్మ తల్లికి
జై.
భక్త వీరాంజనేయ స్వామికి
జై.
యోగిరాజ్ శ్రీకృష్ణ భగవానునికి
జై.
మాతా రుక్మిణీదేవికి
జై.
మాతా అన్నపూర్ణేశ్వరి దేవికి
జై.
అష్టవసువులకు
జై.
ఏకాదశ రుద్రులకు
జై.
ద్వాదశ ఆదిత్యులకు
జై.
యజ్ఞ యాగేశ్వర భగవానునికి
జై.
సమస్త దేవతలకు జై. సమస్త ఋషి పుంగవులకు జై. భారత్ మాతాకి
జై.
గౌ మాతాకి
पालन करते हैं।
ఓం కా జెండా
ऊंचा रहे,
వేదికి జ్యోతి
जलती रहे,
కృణవంతో
విశ్వం ఆర్యం.
ఆర్య సమాజ్
అమర్ రహే.
వైదిక్ ధ్వని.
ధ్వని. ఓం.
ఓం నమస్తే.
అభివాదన్
వైదిక అభివాదన్ నమస్తే.
నమస్తే.
పరమేశ్వర, మీకు దిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర, మీ రక్షణలో ఉన్నటువంటి ఐతాగ్ని పైన గుతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి సాయం కాల విశ్వశాంతి మహాయాగం ప్రారంభ సకాలములో సూర్యాస్తమయం సమయం 5 గంటల 34 నిమిషాలకు 34 నిమిషాలు అగ్నేయ స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగం సఫలీకృతం చేసిన పరమేశ్వర, మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదముతో నమస్సుమా నమస్కారం తండ్రి పరమేశ్వర, నమస్కారం తండ్రి పరమేశ్వర. సకాలములో ఓం. సరే సరే సరే. సర్వేశ్వర దేవదేవ, మీ కృప వల్ల లభించినటువంటి సమస్త పదార్థములు బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు అవన్నీ కూడా మీ ఐతాగ్నిలో ఆహుతులుగా సమర్పిస్తూనే ఉంటాం తండ్రి. అవన్నీ చక్కగా మండించి ఐతాగ్నిగా మార్చి మీ రక్షణలో, మీ సంరక్షణలో, మీ సన్నిధానములో, మీ శరణాగతులు, మీ సన్నిధానములో మీ శరణాగతులు ఉంచి ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి పరమేశ్వర చేయించి యాగఫలము పరమేశ్వర దిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలంలో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి మీ రక్షణ ఉన్నటువంటి ఐతాగ్ని పైన గుత్తం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి సకాలములో సూర్యోదయం సమాన అగ్నేయ స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించిన తండ్రి పరమేశ్వర. ఈ యాగ ఫలము సమధర్మ కార్యముల యొక్క ఫలం మీ ద్వారా సమాజానికి అంది దివ్య మానవ నిర్మాణం జరిగి సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగం, పరోపకారము, ప్రేమ, కరుణ, దయ, త్యాగం, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి తండ్రి పరమేశ్వర. ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొంది అందరూ వేదానికి, యోగానికి, యాగానికి భక్తులై, కర్తలై, కార్యకర్తలై, సభ్యులై, ప్రచార అందరికీ అంతఃకరణ శుద్ధి కలిగి, ఆత్మజ్ఞానం కలిగి, ఆత్మ సాక్షాత్కారం కలిగి మీ యొక్క సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకుందరు కాక. లోక సమస్త మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే, సుఖవర్షమే, ఆనంద వర్షమే, అష్టైశ్వర్య వర్షమే వర్షించును గాక. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వర కృపా కటాక్షాభిసిద్ధిర శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. పరమాత్మ యొక్క ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. ఆ దేవదేవుని కృపా కటాక్ష అభిసిద్ధిరస్తు.
సమస్త ఆయుష్మాన్ భవ, ఆయుష్మతులై జీవింతురుగాక. అందరికి పరమాత్మ యొక్క ఆశీర్వాదంతో అందరికీ శుభ సాయంకాలం, శుభరాత్రి. ఓం ఓం.
ధన్యవాదాలు గురుగారు, శుభరాత్రి. జై గురుదేవ్.
శుభరాత్రి మామయ్య, అందరికీ శుభరాత్రి అండి.
అందరికి శుభరాత్రి అమ్మా.
అందరికి శుభరాత్రి అమ్మ, అందరికీ శుభరాత్రి.
శారదమ్మ గారు ఎక్కడ ఉంటారు మామయ్య?
వరంగల్లో ఉంటామమ్మా.
అవునా?
అవునమ్మా. మీరు?
అదే మీరు పౌర్ణమి సమయంలో చూడొచ్చేమో, కలుస్తారని అనుకున్నాను మొన్న.
అవునా అమ్మా, వరంగల్లో ఉంటానమ్మా నేను.
అదే అదే. ఓకే ఓకే. అదే రోజు మీ మాట వింటుంటాను,
ఆ, మీరు అదే మీరు కూడా వస్తారు.
అయితే అట్లా కలవచ్చు అని అనుకున్నా. అంటే ఇక్కడ దగ్గరలో ఉంటారు.
అదే అదే అదే. ఎక్కడ ఉంటారమ్మా మీరు? సిద్దిపేట దగ్గర నేను
నేను లేదు లేదు, నేను హైదరాబాద్ లో ఉంటాను.
హైదరాబాద్ లో ఉంటారా అమ్మా? ఓకే ఓకే.
ఆ,
సిద్దిపేటలో ఉంటే మేము కొద్దిగా కలిసేవాళ్ళం.
ఆ,
అంతే.
రోజు వెళ్ళేదాన్ని నేను, ఉదయకాలమైనా సాయంత్రం అయినా ఖచ్చితంగా.
అవునా అమ్మా, అవునా, అదే అదే.
మామయ్యని కలిసే అవకాశం ఉంటుండే, అవి హోమంలో కూడా పాల్గొన్నట్టుగా ఉంటుండే.
ఆ, మరి హైదరాబాద్కు వెళ్ళి అమ్మ అక్కడ ఉంటున్నారా అయితే?
లేదు, మేము ముందు నుంచి హైదరాబాద్ లోనే ఉంటాము.
ఓకే, హైదరాబాద్ లో ఉంటారా?
మామయ్య వాళ్ళే దగ్గరకు వచ్చారు మాకు. ఇంతకుముందు భద్రాచలం పల్వంచ దగ్గర ఉంటుండే,
అవునవునవును.
ఇప్పుడు దగ్గర వచ్చారు. అందుకే ఇక మాకు కూడా పౌర్ణమికి అనుకూలంగా ఉంటుంది, దగ్గర కాబట్టి మేము కూడా వెళ్ళగలుగుతున్నాం.
అవును, అంతే కదా.
భగవంతుని దయతో వెళ్ళి ఆ ప్రసాదం స్వీకరించగలుగుతున్నాం.
చాలా సంతోషం అమ్మా. అదే మాకు దూరము చేత కాదు రావడానికి, అయ్యో అనిపిస్తుంది అట్లా.
అదే. ఆహా.
అందరికి.
భగవంతుడి అనుగ్రహం కలవాలంటే.
అవునమ్మా.